మరునాడు అతడు లేచి వారితో కూడా బయలుదేరెను. యొప్పే వారైన కొందరు సహోదరులు వారితో కూడా వెళ్ళిరి. మరునాడు వారు కైసరయలో ప్రవేశించిరి. అప్పుడు కొర్నేలి తన బంధువులను ముఖ్య స్నేహితులను పిలిపించి వారి కొరకు కనిపెట్టుకుని ఉండెను. పేతురు లోపలికి రాగా కొర్నేలి అతన్ని ఎదుర్కొని అతని పాదముల మీద పడి నమస్కారము చేసెను. అందుకు పేతురు, నీవు లేచి నిలువుము, నేను కూడా నరుడనే అని చెప్పి అతని లేవనెత్తి అతనితో మాటలాడుచు లోపలికి వచ్చి అనేకులు కూడియుండుట చూచెను. చదవండి సార్.
అతడు అన్యజాతి వారితో సహవాసము చేయుట అయినను అట్టి వాటిని ముట్టుకొనుట అయినను యూదునికి హితము కాదని మీకు తెలియను. అయితే ఏ మనుష్యుడును నిషేధింపదగిన వాడైనను
అయినను అపవిత్రుడైనను చెప్పకూడదని దేవుడు నాకు చూపించి ఉన్నాడు. కాబట్టి నన్ను పిలిచినప్పుడు అడ్డమేమియో చెప్పక వచ్చితిని గనుక ఎందు నిమిత్తము నన్ను పిలిపించితిరో దానిని గూర్చి అడుగుచున్నానని వారితో చెప్పెను. అందుకు కొర్నేలి, 4 దినముల క్రిందట పగలు 3 గంటలు మొదలుకొని ఈ వేళ వరకు నేను ఇంట ప్రార్థన చేయుచుండగా ప్రకాశమానమైన వస్త్రములు ధరించుకుని వాడొకడు నా ఎదుట నిలిచి, కొర్నేలీ, నీ ప్రార్థన వినబడెను, నీ ధర్మకార్యములు నీ దేవుని సముఖమందు జ్ఞాపకముంచబడి ఉన్నవి గనుక నీవు యొప్పేకు వర్తమానము పంపి పేతురు అను మారు పేరు గల సీమోనును పిలిపించుము. అతడు సముద్రపు దరినున్న చర్మకారుడైన సీమోను ఇంట దిగియున్నాడు.
దిగియున్నాడని నాతో చెప్పెను.
వెంటనే నిన్ను పిలిపించి తిని, నీవు వచ్చినది మంచిది, ప్రభువు నీకు ఆజ్ఞాపించినవన్నీ వినుటకై ఇప్పుడు మేమందరము దేవుని ఎదుట ఇక్కడ కూడి ఉన్నామని చెప్పెను. అందుకు పేతురు నోరు తెరిచి ఇట్లనెను. హల్లెలూయా. ఒకసారి నాతో చదువుతుంటే మీకు ఎంత చక్కగా అర్థమవుతుంది కదా. అలాగే నిదానం చదివితే బైబిల్ చక్కగా అర్థమైపోయింది. పరిశుద్ధాత్మ దేవుడు కూడా మనకు సహాయం చేస్తాడు. మనం అలాగా బైబిల్లో ఉన్న వచనాలు కొన్ని కొన్ని వచనాలు నువ్వు త్వర త్వరగా వెళ్ళిపోకుండా కొన్ని కొన్ని వచనాలు ధ్యానం చేస్తున్నప్పుడు ఈ బైబిల్లో ఉన్న గొప్ప అర్థాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. మరొక విషయం ఏంటంటే, ఈ బైబిల్ చదివేటప్పుడు నాకు ఒక విషయం అర్థం అవ్వాలి. ఏం తెలుసా? ఈ బైబిల్లో నేను కూడా ఉన్నానని.
హల్లెలూయా. అర్థమైంది ఎవరికన్నా? దీనిలో నేను కూడా ఉన్నా, ఈ చరిత్రలో నేను కూడా ఉన్నా. నేను ఎప్పుడైతే రక్షించబడ్డానో ఖచ్చితంగా నేను కూడా ఆ చరిత్రలో ఉన్నా. నాకు ఏమేమి మేలులు కలుగుతున్నాయో, నా దేవుడు ఎన్ని నా పక్క ఉండి కార్యాలు చేయబోతున్నాడో, నేను ఎంత భయంకరమైన విపత్తు నుంచి తప్పించబడి ఆయనతో ఆనందాన్ని అనుభవిస్తున్నానో మనం ఇది ధ్యానిస్తుండగా మనకు తెలిసిపోతూ ఉంటుంది. అంటే చదివే కొంది, ధ్యానించే కొంది మనం దేవునికి దగ్గర అయిపోతాం, మనలో ఆనందం కూడా ఎక్కువైపోతుంది. హల్లెలూయా. ఇప్పుడు వరకు మనం 10 అధ్యాయాలు ధ్యానం చేసాం. ఎన్ని అధ్యాయాలు? 10వ అధ్యాయం ఇంకొద్దిగా ఉంది, అంతే, ఇంకొద్దిగా మాత్రమే ఉంది. అన్ని 48 వచనాలు, ఈరోజు 33 వచనాల వరకు అయిపోతుంది. వచ్చే వారం పూర్తి అయిపోతుంది. కానీ మీలో ఒక మాట నేను అడుగుతా, ఈ 10 అధ్యాయాల్లో ఒక్కొక్క అధ్యాయంలో ఏమేమి ఉందని అడిగితే మీకు ఎవరికైనా జ్ఞాపకం ఉంటుందా? ఎవరికైనా జ్ఞాపకం ఉంటుందా? ఏం జాన్, ఎవరికైనా జ్ఞాపకం ఉంటుందా? జ్ఞాపకం ఉండాలి. మొదటి అధ్యాయంలో ఏముంది? మొదటి అధ్యాయంలోనే చాలా ప్రాముఖ్యమైన మాట ఉంది. మొదటి అధ్యాయం 8వ వచనం, పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చినప్పుడు వారేది శక్తిని పొందుకుంటారు. ఈ అపోస్తుల కార్యానికి మూలవాక్యం అదే. ఈ అపోస్తుల కార్యం ఎంతకాలం, ఆది సంఘం ఎంతకాలం దీని గురించి వ్రాయబడి ఉంది అని అంటే అది కూడా చెప్పాను మీకు. 30 నుంచి 36 సంవత్సరాల చరిత్ర ఈ అపోస్తుల కార్యంలో వ్రాయబడి ఉంది. మొదటి అధ్యాయంలో ఏముంది? యేసుక్రీస్తు తిరిగి లేచిన యేసుక్రీస్తు ఆరోహణం అవుతూ ఉంది. రెండో అధ్యాయంలో ఏముంది? 120 మంది ఒకటో అధ్యాయం మేడగదిలో ఏకమై ప్రార్థన చేస్తున్నారు. పెంతెకోస్తు దినం వచ్చింది, పరిశుద్ధాత్మతో నింపబడుతూ ఉంది. అంతేకాకుండా సువార్తను ప్రకటించారు, 3000 మంది రక్షించబడటం ఉంది. సంఘం ప్రారంభమైంది, క్రొత్త వారు జాయిన్ అయ్యారు. మూడో అధ్యాయంలో ఏముంది? ఒక భిక్షగాడు, కాళ్ళు చేతులు చచ్చిపడిపోయిన భిక్షగాడు లేవనెత్తబడటం ఉంది. హల్లెలూయా. ఆ తర్వాత శిష్యులను కొందరిని జైల్లో వేయటం, శ్రమలు రావటం, నాలుగో అధ్యాయంలో ఇంకా దేవుడు గొప్ప కార్యాలు చేయటం. ఐదో అధ్యాయంకి వచ్చేవరకు అననీయ సప్పీరా దేవునికి వ్యతిరేకంగా ఉండి చనిపోవటం. ఆరో అధ్యాయం వచ్చేవరకు శిష్యుల సంఖ్య విస్తరించటం. 7 శిష్యుల్ని పరిచర్య కొరకు నిర్ణయించుకోవటం. ఏడో అధ్యాయం వచ్చేవరకు స్టెఫను ఒక భారీ మంచి ప్రసంగాన్ని ఆది కాండం నుంచి ప్రకటన దాకా ప్రసంగాన్ని చేస్తాడు. ఆ తర్వాత ఆయన హతసాక్షిగా మారటం, చంపివేయబడటాడు. ఎనిమిదవ అధ్యాయం వచ్చేవరకు సంఘం చెదిరిపోతుంది. ఫిలిప్పు పరిచర్యకి వెళ్తాడు. అక్కడి నుంచి ఫిలిప్పు కైసరయలో మంచిగా పరిచర్య చేస్తాడు, నపుంసకుల్ని కలుస్తాడు, అతనికి బాప్తిసం ఇస్తాడు. తొమ్మిదో అధ్యాయం వచ్చేవరకు ఏమవుతుంది? సౌలు పౌలుగా మార్చబడతాడు. హల్లెలూయా. అర్థమైంది ఇప్పటికైనా? ఒక్కొక్క అధ్యాయంలో ఏముందో చెప్పుకుంటూ వచ్చాను నేను. 10వ అధ్యాయం వచ్చేవరకు ఏమైంది? కొర్నేలి ప్రార్థన చేస్తున్నాడు. ఒక అన్యుడు ప్రార్థన చేస్తున్నాడు. ఆ ప్రార్థన చేసినందుకు దేవదూత ఆయనకి దర్శనం తేటగా నిలబడి మాట్లాడింది. నీకు ఇంకా చాలా విషయాలు తెలుసుకోవాలి, దాని కొరకు యొప్పేలో పేతురు ఉన్నాడు, చర్మకారుని ఇంట్లో ఉన్నాడు అతను. అతని దగ్గరికి మనుషులు పంపించి పిలిపించుకో అని చెప్పాడు. ఇప్పుడు కొర్నేలు మనుషుల్ని పంపించాడు, పేతుర్ని పిలిపించాడు. ఇంతలో ఏం జరిగింది? పేతురు బహునిష్ట కలిగిన యూదుడు. పేతురు అన్యులతో సహవాసమే చేయడు, ముట్టుకోడు, దగ్గరికి రానీడు, వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళడు. బహునిష్ట కలిగిన వాడు. అటువంటి పేతురికి దేవుడు ఒక దర్శనాన్ని ఇచ్చాడు. భూమి మీద ఉన్న చతుష్పాద జంతువులన్నీ 4 చెంగులు పట్టబడిన ఒక దుప్పటి వంటి పాత్రలు ఆకాశం నుంచి దిగటం, వాటిని చంపుకొని తినమంటం, ఒక స్వరం. పేతురు, అయ్యా నేను పుట్టినది మొదలుకుని ఇంతవరకు అటువంటి కార్యాలు చేయలేదయ్యా అంటే, నేను చెబుతున్నాను తిను అంటాడు. అంటే 2-3 సార్లు స్వరం వచ్చిన తర్వాత పేతురు వెనకడినప్పుడు ఆ పాత్ర వెళ్ళిపోవటం. దానికి అర్థమైంది అని తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తే, నీ కొరకు ఇద్దరు కింద ఉన్నారు, మారు చెప్పకుండా వారితో పాటు వెళ్ళిపో అంతే. పేతురు వెళ్ళాడు, వారిని పిలిచాడు, వారికి ఆతిథ్యం ఇచ్చాడు. ఇప్పుడు అక్కడి నుంచి బయలుదేరుతున్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ చెప్దాం హల్లెలూయా. ఇప్పుడు ఇటలీ పటాలానికి ఈయన బయలుదేరుతున్నాడు. కొర్నేలు ఇంటికి బయలుదేరుతున్నాడు.
బయలుదేరుతూ ఒకడే వెళ్ళాడంటే కాదు, పేతురుతో పాటు యొప్పేలో ఉన్న కొంతమంది సహోదరులు, ముఖ్యమైన స్నేహితులు. ఏముంది అక్కడ? అంతే కదా ఉంది. కొందరు సహోదరులు, ఆ తర్వాత ముఖ్యమైన స్నేహితులు కూడా ఆయనతో పాటు బయలుదేరారట. వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళారు? కొర్నేలి ఇంటికి వెళ్ళారు. కొర్నేలి ఏం చేస్తున్నాడు? పంపించి వాళ్ళు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తున్నాడు. హల్లెలూయా. వారు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తున్నాడు. ఎలా ఎదురు చూస్తున్నాడు? నిజంగా దేవుడు ఒక దర్శనం మనకిస్తే నువ్వు మొట్టమొదటి ఎవరికి చెబుతావు? ఈ రాత్రే దేవుడు నిన్ను దర్శించాడు, ఒక దర్శనం వచ్చింది, ఎవరు చెబుతావు? ఫస్ట్ నీ పక్కన అమ్మా నాన్న, పిల్లలైతే అమ్మా నాన్న చెబుతారు, భార్య అయితే భర్తకు చెబుతుంది, భర్త అయితే భార్యకు చెబుతుంది. ఆ తర్వాత గుర్తుపెట్టుకుంటాం బంధువులు, వాళ్ళకి చెబుతాం. ఆ తర్వాత ఫ్రెండ్స్, రే నన్ను దేవుడు దర్శించాడు, నాకు కల వచ్చింది, దర్శనంలో పూర్తిగా దేవదూతను చూశాను నేను, అంతే కదా. ఇప్పుడు ఈ కొర్నేలి అనే శతాధిపతికి దేవదూత కనపడింది, దేవదూత మాట్లాడింది. ఊరినే ఉంటాడా? అందరికీ చెప్పేసాడు. యొప్పేకి మనుషులను పంపించాడు, అందరికీ చెప్పేశాడు. ఈ చెప్పిన వారు విన్నవారు అందరూ ఏం చేశారు? కొర్నేలు ఇంటికి వచ్చేసారు. ఎందుకు? ఎవరినో పిలిపిస్తున్నాడు కొర్నేలు, అసలు వాళ్ళు ఏం చెబుతారో మనం విందాం. కొర్నేలును దర్శించిన దేవదూత అసలు ఎవరు? దేని గురించి కొర్నేలుతో మాట్లాడింది? ఈ సంగతి మనం కూడా చూడాలి, మనం కూడా వినాలి. హల్లెలూయా. ప్రియదేవుని బిడ్డ, చూడండి మన ప్రార్థన జీవితం ఎంతమందికి విస్తరిస్తుందో. హల్లెలూయా. మనం ఆసక్తితో ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు మనం దర్శిస్తే మనం ఆశ్చర్యానికి గురవుతాం. ఈ ఆశ్చర్యాన్ని మనలో ఉంచుకుంటామా? ఉంచుకోం, ఖచ్చితంగా చెబుతాం. కొర్నేలు చేసిన పని అదే. అందరికి చెప్పాడు, అందరూ కొర్నేలు ఇంటికి వచ్చేసారు. ఎదురు చూస్తాడు, ఎప్పుడు వస్తాడా ఈ పేతురని ఆయన. దేవదూతే చెప్పిందంటే ఈయన ఎంత మహానుభావుడు కదా. ఒక వ్యక్తి గురించి దేవుడు తన దూతను పంపించి చెప్పాడంటే ఆయన ఎంత గొప్పవాడో. ఆయన మామూలు వాడు కాదు. ఆయన కోసం ఎదురు చూస్తున్నాడు. కొర్నేలి తన కుటుంబ సభ్యులు, కొందరు స్నేహితులు అందరూ ఇంట్లో ఉండి ఎదురు చూస్తున్నారు. ఇంతలో పేతురు వచ్చేసాడు. చాలా ఎక్సైటింగ్ ఉంది కదా. పేతురు వచ్చేసాడు ఇంటికి. పేతురు వచ్చాడు. పేతురుతో పాటు కొంతమంది సహోదరులు, కొర్నేలి ఇంటి నుంచి పంపించిన వాళ్ళిద్దరూ అందరూ వచ్చేసారు. ఇప్పుడు చాలా ఆతృతగా ఉంది ఎవరికి? కొర్నేలికి. అబ్బా, దూత చెప్పినట్టుగానే జరిగిపోయింది.
ఆమేన్. ఎంత సంతోషంగా ఉందో, నాకైతే చాలా సంతోషంగా ఉంది ఈ మాటలు చెబుతుంటే. దూత నాకు ఏదైతే చెప్పిందో ఆ రీతిగా నేను పంపించాను. అక్కడ పేతురు ఉన్నాడు. ఆ పేతురు ఉండటం కాదు, ఇప్పుడు మా ఇంటికి వచ్చేసాడు. ఇక్కడ తట్టుకోలేకపోయాడు. దేవదూత చెప్పిన మనిషి నా ఇంటికి వచ్చేసాడు. హల్లెలూయా. పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయామన్నాడు. కాళ్ళ మీద పడి దండం పెట్టేసాడు. ఎవరు? 100 మందికి ఆఫీసర్, శతాధిపతి. ఎవరు కాళ్ళ మీద పడి? పేతురు పాదముల మీద పడి నమస్కారం చేశాడంట. వెంటనే పేతురు వంగి భుజాల మీద చేతులేసి పైకి లేపి, సహోదరుడా, నేను ఇలాంటి వాడినే, నీ దండాన్ని అందుకున్నంత గొప్పవాడిని కాదు, నీ దండం నా దండం యేసుక్రీస్తుకే. హల్లెలూయా. నీ స్తుతి నా స్తుతి యేసుక్రీస్తుకే చెందాలి కానీ మనకు మనకు కాదు. నేను నీలాంటి వాడిని. ఏమండి, నా గురించి నీకు దూతే చెప్పిందంటే నేను ఎలా ఫీల్ అవ్వాలి? ఒక మనిషి మరొక మనిషి గురించి చెబితేనే తెగ ఫీల్ అయిపోతున్నాడు. కనక దుర్గారావు అసలు ఎలాంటి వాడు తెలుసా అని నేను ఎవరికో చెప్పాను. ఇప్పుడు కనక దుర్గారావు దగ్గరికి వస్తే కనక దుర్గారావు కనీసం నా గురించి నలుగురు చెప్తే నన్ను చూడటానికి వచ్చాడంటే కొద్దిగా ఉండాలిగా అని పేతురుకుందా? ఏం లేదు. పేతురికి ఏం లేదు అటువంటి. అప్పటికే పేతురు గొప్ప కార్యాలు చేశాడు. అప్పటికే పేతురు ఆయన నడుస్తుంటే నీడపడి జనాలు లభిస్తున్నారు. అప్పటికే పేతురు ఒక పరిచర్య చేశామి చనిపోతే తిరిగి లేపాడు. హల్లెలూయా. పేతురు గొప్ప గొప్ప కార్యాలు చేస్తాడు. ఈ పేతురు ఎవరు? పిరికివాడు ఒకప్పుడు. ఈ పేతురు ఎవరు? కేవలం మారు మనసుతో యేసుక్రీస్తుని వెంబడించిన వాడు, శక్తి లేనివాడు, పిరికివాడు, ఎనకుండేవాడు, దుడుకోడు, తొందరపాటోడు. కానీ ఈ పేతురు గురించి ఇప్పుడు ఎవరు చెప్పారంటే దేవదూత పలికింది. హల్లెలూయా. ఒక దేవదూత ఒక మనిషి గురించి ఒక మనిషికి చెప్పిందంట. ఎంత గొప్ప కార్యం అండి ఇది. ఆ మనిషి మన ముందుకు వచ్చింది. ఇప్పుడు నాకు వచ్చి ప్రార్థనలో నేను ప్రార్థన చేస్తుంటే నాకు ఒక వ్యక్తిని కలవమని చెప్పారు. నేను ఆ మనిషి దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు ఎంత ఎక్సైటింగ్ ఉంటుంది. నీ గురించి దేవదూత చెప్పిందయ్యా. ఓ దేవునికే మహిమ కలుగును గాక. మీకు చాలాసార్లు చెప్పాను నేను. నేను ఒకసారి ఉపవాసాలు ఉంటున్నాను. ఉపవాసాలు ఉంటూ ప్రార్థన చేస్తాను. దేవుని సన్నిధిలోనే ఉంటాను, పగలంతా సన్నిధిలో ఉంటాను. ఆ సమయంలో ఇప్పుడు ఆ సేవకుడు లేడు, చనిపోయాడు, ప్రభునందు నిద్రించాడు. ఆయనకి బాగా బాగలేదని నాకు కల్లో కనపడుతుంది. ఆయన మీటింగ్లో ఉంటే వచ్చి నాకు బాగా గుండెంత నొప్పిగా ఉంది, నా కొరకు ప్రార్థన చేయండి అంటున్నాడు. ఆయన పెద్ద ఆయన, ఎంత పెద్ద ఆయన మన గురించి మన దగ్గరకు వచ్చి ప్రార్థన చేయమంటున్నాడు ఏంది అనుకున్నా నేను. అయినప్పుడు ప్రార్థన చేశాం. నేను ఉదయాన్నే ఆ సేవకుడికి తెలిసిన వ్యక్తి ఇక్కడ ఒక ఆయన ఉంటే ఆ కుర్రోడి దగ్గరికి వెళ్ళి, ఫలానా సేవకుడికి ఎలా ఉంది, ఏమైనా అనారోగ్యమా, బాగాలేదా అని అంటే, నిజం, ఆయన చాలా సిక్ అయిపోయాడు, చాలా ఇబ్బందిగా ఉంటాడు. నిజమా? నిజమే. 2012లో ఆయన చనిపోయాడు. 2011లో నాకు ఆ కల చూసింది నేను. నిజమే, మనం ప్రార్థన చేస్తుంటే కొందరు వ్యక్తుల గురించి, కొన్ని పరిస్థితుల గురించి దేవుడు మనతో మాట్లాడతాడు, దేవుడు మనకు తెలియజేస్తాడు. అలాగనే కొర్నేలు ప్రార్థన చేస్తే దేవుడు పేతురుని పిలిపించుకో, నీకు కావాల్సిన విషయాలు పేతురు మాట్లాడతాడని తెలియజేశాడు. ఆ పేతురు ఇప్పుడు ఎక్కడికి వచ్చాడు? కొర్నేలు ఇంటికి వచ్చేసాడు. కొర్నేలు కాగల వెళ్ళిపోయాడు, కాళ్ళు పట్టుకున్నాడు. పేతురు పైకి లేదు. ఏం కొర్నేలి, నీలంటాడు నేను కూడా, నువ్వే పెద్ద బాసు, అసలు నువ్వు 10 మందికి బాసు, 100 మందికి బాసు, నేను సాధారణమైన వ్యక్తినే కొర్నేలి, పద అని లోనికి వెళ్ళాడు. లోనికి వెళ్ళే వరకు అన్యులందరూ, దేవుణ్ణి ఎరగని వారందరూ ఆ ఇంట్లో ఉన్నారు. ఒక్కసారిగా షాక్ అయిపోయాడు పేతురు. ఏంది, ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఉన్నారు చూడండి ఒకసారి ఆ మాటలు చదువుదాం, ఆ మాటలు చదువుదాం. అతనితో మాట్లాడుచు లోపలికి వచ్చి అనేకులు కూడిన చూసి, అప్పుడతడు అన్య జాతి వానితో సహవాసము చేయుటైనను అట్టి వానిని ముట్టుకొనుట అయినను యూదునికి ధర్మము కాదని మీకు తెలియను. అయితే ఏ మనుషుని నిషేధింపదగిన వాడనని అయినను అపవిత్రుడని అయినను చెప్పకూడదని దేవుడు నాకు చూపించి ఉన్నాడు. హల్లెలూయా. ఇప్పుడు వరకు పేతురు యొక్క అవగాహన ఏంది? అన్యుల్ని సహవాసం చేయకూడదు, వాళ్ళతో కలిసి భోజనం చేయకూడదు, వాళ్ళని పట్టుకోకూడదు, వాళ్ళు మనల్ని పట్టుకోకూడదు. ఇంకా ఉన్నారు కదా ఇట్లాంటి వాళ్ళు, ఎలాంటి వాళ్ళు? బహునిష్ట.
ఎదురు రాకూడదు, తుమ్మకూడదు, మొక్కకూడదు, అంటుకోకూడదు. అయ్యో, వీళ్ళకి దేవుని రక్షణ చాలా అవసరమై ఉంది. హల్లెలూయా. వీళ్ళకి రక్షణ చాలా అవసరమైంది. పేతురు కూడా అక్కడే ఉండేవాడు అంట పాపం, అలాగనే జీవించేవాడు. కానీ అలాంటి పేతురుతో దేవుడు ఒక దర్శనం ద్వారా మాట్లాడేశాడు. హల్లెలూయా. పేతురుకి కన్ను విప్పును తీసుకొచ్చాడు. పేతురు కళ్ళు తెరిచాడు, నాతో మాట్లాడాడు. కాబట్టి నీ దగ్గర నుంచి వచ్చిన వారికి అడ్డమేమీ చెప్పకుండా నేను నీ దగ్గరకు వచ్చేసాను. లేకపోతే నేను వచ్చేవాడు కాదు. దేవుడు నన్ను దర్శించకపోతే, దేవుడు నా హృదయాన్ని తెరవకపోతే, దేవుడు నాకున్న ఆ అడ్డంకులు, చాలామందికి క్రైస్తవులకు కూడా ఇప్పటికి కొన్ని అడ్డంకులు ఉన్నాయి. ఈ అడ్డంకులు తొలగిపోయి స్వతంత్రులుగా జీవించాలి. ఆమేన్, హల్లెలూయా. ఇప్పటికీ కొన్ని అడ్డంకులు ఉన్నాయి. అక్కడికి వెళ్ళకూడదు, ఇక్కడికి వెళ్ళకూడదు, అక్కడ తినకూడదు, ఇక్కడ ముట్టుకోకూడదు. దేవునికి మహిమ కలుగును గాక కదా. అవి చేయకూడదు, ఇవి చేయకూడదు. దేవుడు పేతురులో ఉన్న అనుమానానికి ముగింపును దయచేసి కళ్ళు తెరిచాడు. కాబట్టే కొర్నేలు ఇంటికి వచ్చాడు. కొర్నేలు ఇంటికి వచ్చాడు. ఆ తర్వాత కాబట్టి నన్ను పిలిచినప్పుడు అడ్డమేమీ చెప్పక వచ్చితిని గనుక ఎందు నిమిత్తము నన్ను పిలిపించితిరో దాన్ని గూర్చి అడుగుచున్నానని వారితో చెప్పాను. అసలు ఎందుకు పిలిచాను నన్ను, ఏంటి కారణం అని పిలిచి అడిగినప్పుడు వెంటనే మళ్ళీ ఏం చెప్తున్నాడు? కొర్నేలి తనకు వచ్చిన కలను చెబుతున్నాడు. అయ్యా ఇదిగో 4 రోజుల క్రితం, అంటే ఇప్పుడు 4 రోజులు అయింది. ఎవరు? కొర్నేలికి దర్శనం వచ్చి 4 రోజుల క్రితం మధ్యాహ్నం 3 గంటలకు నేను ప్రార్థన చేసుకుంటా. ఈ సమయం దాకా నేను ప్రార్థన చేసుకున్నా అంటే మరి ఆ సమయం ఏం సమయం, సాయంత్రం అయిందేమో బహుశా. ఎందుకంటున్నానంటే పొద్దున్నే బయలుదేరారు ఉప్పేలో వీళ్ళు, ఎవరు? పేతురోళ్ళు, మన స్నేహితులతో సహోదరులతో. సాయంత్రం అవుతుంది కదా ప్రయాణం అయ్యే వరకు, 3 దాటింది, 4 దాటింది. అంటే అంతసేపు ప్రార్థనలో ఉన్నాడు. ఈ వేళప్పుడు నాకు దూత కనపడి నిన్ను పిలిపించుకోమని, నీ దగ్గర కొన్ని విషయాలు దేవుడు నీకు ఆజ్ఞాపించాడంట, కొన్ని విషయాలు. హల్లెలూయా. దేవుడు నీకు తెలియజేసినంట కొన్ని విషయాలు. ఆ విషయాలు మమ్మల్ని వినమని నిన్ను పిలిపించుకోమని దూత చెప్పింది. అందుకు మేము నిన్ను పిలిపించాం. ఇప్పుడు మేము సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ చూడండి ఎంత చక్కగా ఉందో.
వెంటనే నిన్ను పిలిపించి తిని, నీవు వచ్చినది మంచిది. దేవునికి మహిమ కలుగును గాక. మీరు రావడం చాలా మంచిది మాకు. ప్రభువు నీకు ఆజ్ఞాపించినవన్నీ వినుటకు ఇప్పుడు మేమందరము దేవుని ఎదుట ఇక్కడ కూడి ఉన్నామని చెప్పాను. ఎంత విశ్వాసం కొర్నేలికి. ప్రభువు నీకు ఆజ్ఞాపించినవన్నీ మేము వినటానికి ఎక్కడున్నాం? మా ఇంట్లో కూడుకున్నాం అంటున్నాడా? అమ్మా, మా ఇంట్లో కూడుకున్నాం అన్నాడా? అనలా. దేవుని ఎదుట కూడి ఉన్నాము. కొర్నేలు ఎంత విశ్వాసి, కొర్నేలు భాష అంత చక్కగా ఉంది. అదే ఎక్కడ కూడుకున్నారు వాళ్ళు? కొర్నేలు యొక్క ఇంట్లో. కానీ ఆ మాట అంటున్నాడు కొర్నేలి, దేవుడు నీకు ఆజ్ఞాపించిన ప్రతి విషయాన్ని నువ్వు చెప్పు, మేము వినటానికి సిద్ధంగా ఉన్నాం. ఎక్కడ సిద్ధంగా ఉన్నామంటే దేవుని ఎదుట సిద్ధంగా ఉన్నాం. వాక్యం ఏంటన్నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధికి వచ్చినప్పుడు లేదా మన వాక్యాన్ని వింటున్నప్పుడు, దేవుని ఆరాధిస్తున్నప్పుడు మనం నమ్మాలి, అది మన స్థలం కాదు, అది దేవుని ఎదుట మనం ఉన్నామని. ఆమేన్. దేవుడు మనతో ఉన్నాడు. అందుకే కదా ఆది కాండం మొదలుకొని మనం చివరి దాకా వచ్చిన కొన్ని కొన్ని సమయాల్లో వారు దేవుని సన్నిధి నుంచి వెళ్ళిపోయారు, వారు దేవుని సన్నిధిలో ఉన్నారు. ఈ మాటలు మనం చదువుతూ వస్తాం కదా. యోనా గురించి మనం చదివాము. యోనా ఎక్కడి నుంచి పారిపోయాడంట? దేవుని సన్నిధి నుంచి పారిపోయాడు. అంటే చర్చి నుంచి పారిపోయాడా? అప్పటి వరకు దేవునితో సహవాసం కలిగిన వ్యక్తి ఇప్పుడు లేడు. వద్దనుకుంటున్నాడు, దేవుడు వద్దనుకుంటున్నాడు. ఇప్పుడు వీళ్ళు ఏమనుకుంటున్నాడు? దేవుడు కావాలి అనుకుంటున్నారు. హల్లెలూయా. ఇప్పుడు దేవుడు మాతో ఉన్నాడు, మాతో మాట్లాడతాడు. పేతురు కాదు మాట్లాడుతుంది, దేవుడు మాతో మాట్లాడతాడు. ఆమేన్. వాక్యం ఏంటి నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు నీవు కాదు మాట్లాడుతుంది నీ ఇంటి వారితో, ఎవరు? దేవుడు మాట్లాడతాడు. నలుగురు కూడి దేవుని వాక్యాన్ని వింటున్నప్పుడు వాక్యం బోధించే వ్యక్తి కాదు మాట్లాడుతుంది, దేవుడు మాట్లాడుతున్న మనతో. ఈ విశ్వాసంతో మనం వినాలి. నీకు ఆజ్ఞాపించినవన్నీ నువ్వు చెప్పు, ఆలకించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎక్కడ? దేవుని ఎదుట. ఇది ఆరాధన కదా, ఇది సమర్పణ కదా. ఇదే మనల్ని మనం ఆయనకి సమర్పించుకుని వాక్యాన్ని వినే పద్ధతి. ఈ రీతిగా వారు ఎప్పుడైతే సరెండర్ అయ్యారో అప్పుడంట అందుకు పేతురు నోరు తెరచి ఇట్లా నేను. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. మనందరం ఇలాగ వాక్యాన్ని ధ్యానం చేయాలి.
ఇలాగ వాక్యాన్ని మనం ధ్యానం చేయాలి. ఇలాగ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తున్నప్పుడు వాక్యంలో ఉన్న సత్యాన్ని మనం గ్రహించవచ్చు. రేపు వారం పేతురు నోరు తెరిచి ఏం మాట్లాడాడు, దేవుని మాటలు ఏం మాట్లాడాడు అనేదాన్ని మనం ధ్యానం చేద్దాం. మీరందరూ మీ గృహాల్లో ఆ 34 నుంచి చదివి ధ్యానించండి. ఇటు కృప దేవుడు మనకి దయచేయనుగాక. ఆమేన్. ఆమేన్.